నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపరెడ్డిపల్లి Meeseva. నేను ఇప్పుడు మీకు EWS గురించి వివరించి చెప్దాం అనుకుంటున్నాను. EWS అప్లై చేయాలని అంటే అసలు ఏమేమి కావాలి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్లస్ అసలు అది కొంచెం దేనికి యూజ్ అవుతుంది అనే దాంట్లో చాలామంది అడుగుతున్నారండి. అందుకోసం అనేసి నేను దీన్ని కొంచెం క్లుప్తంగానే వివరించి చెప్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. ఎందుకు అని అంటే ఏదేది మాత్రము పెట్టాలి ఎక్కడ అనేది అయితే చేస్తూ ఉంటాం కదండి వర్క్, అందుకోసం అనేసి దాని గురించి చెప్తాను. ఇంకోటి ఏంటంటే వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకు అంటే నేను చేసే వీడియోలు సబ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుందండి. అందుకోసం అనేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నేను చేసే వీడియో బాగానే ఉంది అందుకే లైక్ చేశారు, ఇంకా నేను ఏది ఉన్నా కూడా వీళ్ళకి కొంచెం అందించాలి అనే దాంట్లో ఉంటాము కాబట్టి లైక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ EWS అప్లై చేసుకోవాలనుకునేవారు ఎవరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. వ్యవసాయదారులు అయినా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కానీ కొన్ని రూల్స్ ఉన్నాయి దీనికి. ఈ రూల్స్ ఏంటి అని అంటే EWS అప్లై చేయాలనుకునేవారు ఎనిమిది లక్షల లోపు మాత్రమే ఇన్కమ్ ఉండాలి వీళ్ళది. ఎట్లా అని అంటే సపోజ్ ఇంట్లో ఇద్దరు పిల్లలు పేరెంట్స్ ఉన్నారనుకుందాము. తల్లిదండ్రులది కానీ పిల్లలది కానీ నలుగురిది వీళ్ళు ఏం జాబ్ చేస్తున్నారు, ఏం సంపాదిస్తున్నారు, వీళ్ళకు ఎంత ల్యాండ్ ఉంది, ఏమేమి ఇన్కమ్స్ వస్తున్నాయి అనేసి కంపల్సరీ ఫ్యామిలీ మొత్తాన్ని చూస్తారండి. వీళ్ళ సంపాదన, ఫ్యామిలీ మొత్తం సంపాదన చూస్తున్నాకనే EWS ఇస్తారు ఎవరికైనా. అందుకే అంటున్నాను కదా, గవర్నమెంట్ అయినా ఇట్లయినా ఇస్తారు అనేసి. కానీ మనకు వచ్చే ఇన్కమ్ చూసే ఇస్తారు EWS. మనకు వచ్చే ఇన్కమ్ అందరిది కలిపి ఎనిమిది లక్షలు మాత్రమే, ఎనిమిది లక్షల లోపు మాత్రమే ఇన్కమ్ ఉండాలండి. ఇంకోటి ఏంటంటే ఐదు ఎకరాల ల్యాండ్ అంటే అది ఒక్కరికి ఐదు ఎకరాల ల్యాండ్ ఉంటే EWS ఇస్తారు అనేసి కొంతమంది అనుకుంటున్నారు. అది కూడా కాదండి. భార్యకు, భర్తకు, కొడుకు పేరు మీదనైనా ఎవరి పేరు మీదనైనా ఐదు ఎకరాల లోపు మాత్రమే ల్యాండ్ ఉండాలి. ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ EWS ఇస్తారు. మా అబ్బాయికి అప్లై చేస్తున్న EWS అనుకోండి, సపోజ్ నా మా భర్త పేరు మీద నాలుగు ఎకరాలు ఉంది, నా పేరు మీద రెండు ఎకరాలు ఉంది, అట్లా అన్నప్పుడైతే ఇవ్వరండి. నా అతనికి ఎకరం ఉంది, నాకు రెండు ఎకరాలు ఉంది అనుకుందాం. సపోజ్ మూడు ఎకరాల లోపే ఉంది కాబట్టి EWS సర్టిఫికేట్ ఇస్తారు. ప్లస్ మనం సంపాదించే సంపాదన బట్టే ఇస్తారండి EWS. ఖచ్చితంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు మనం అప్లై చేసుకున్నాక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి. మళ్ళీ ఇంకో ఇంకోటండి, ఎనిమిది లక్షల లోపే ఇన్కమ్ ఉండాలి, ఐదు ఎకరాల లోపు ల్యాండ్ ఉండాలి. మామూలుగా గ్రామాలలో అయితేనేమో వన్ వెయ్యి గజాల లోపు ఇల్లడు ఇల్లు ఇల్లు ఇల్లడుగు జాగా ఇవి ఉండాలి. సిటీ సిటీ వారు అదే పట్టణం మున్సిపాలిటీ కింద వచ్చేవారు వంద గజాల లోపే వాళ్ళది ఇల్లడు ఇల్లు ఇల్లడు జాగా అవి ఉండాలండి. ఇలాంటి వారికి మాత్రమే ఈ EWS సర్టిఫికేట్ ఇస్తారు. మనం EWS అప్లై చేసుకోవాలనుకుంటే ఏ ఏ క్యాస్ట్ వారు అప్లై చేసుకోవాలి, అసలు ఎవరు అర్హులు అనేది అనుకున్నాం కదండి. అందుకోసం అనేసి ఏంటి ఎట్లా తెలవాలి అని అంటే మనము స్టేట్ గవర్నమెంట్లో బీసీ అయి ఉండి సెంట్రల్ గవర్నమెంట్లో ఓబీసీ సర్టిఫికేట్ రాని వారు ఎవరైనా ఈ EWS సర్టిఫికేట్ అప్లై చేసుకోవచ్చండి. మనకి అర్థమైపోతుందండి నాకు తెలిసి అయితే. ఎందుకు అని అంటే ఓసీ కానీ వెల్మాస్ కానీ కొమటి వాళ్ళు కానీ, బీసీ ఆర్ఏ బీసీడీ ఆర్ఏ వాళ్ళు కానీ, ఇలాంటి వారికి ఓబీసీ సర్టిఫికేట్ రాదు కదండి. కాబట్టి వీళ్ళు కంపల్సరీ EWS సర్టిఫికేట్ అప్లై చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు కొన్ని జాబ్స్ అప్లై చేసుకోవాలనుకున్నా, లేకుంటే కొన్ని పిల్లలు మెయిన్స్ ఇట్లా అప్లై చదవాలనుకునే వాళ్ళు అదర్ స్టేట్స్లలో వీళ్ళకి సీట్లు వచ్చినా, రైల్వేల గిట్ల జాబ్స్ పడ్డప్పుడు ఈ EWS సర్టిఫికేట్ తోటి వీళ్ళకి మనకి పర్సంటేజ్ ఓసీ వాళ్ళంటే మేము హై లెవెల్ కాదు, కొంచెం తక్కువ వాళ్ళం అని చూపించుకోవడానికి EWS సర్టిఫికేట్ వాళ్ళకు ఉపయోగపడుతుందండి. కాబట్టి అందుకోసం అనేసి EWS అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవాలనుకునే వారు ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఇప్పుడు అబ్బాయికి అప్లై చేస్తున్నాం అనుకోండి, అబ్బాయిది ప్లస్ ఇంట్లో వాళ్ళందరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, ఆ అబ్బాయిది టెన్త్ మేము, ఆ అబ్బాయిది ఒక ఫోటో, మీకు ఏమన్నా మీ పేరు మీద ల్యాండ్ ఉంటే పా పట్టా పాస్బుక్ జిరాక్స్, ప్లస్ మీ ఇంట్లో పేరెంట్స్ సపోజ్ తల్లో తండ్రో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళ salary slip plus pay slip plus ఒక ఫోటో, అబ్బాయిది అఫిడవిట్. అఫిడవిట్ కంపల్సరీ అండి. అఫిడవిట్ లాయర్ తోటి ఒకటి అఫిడవిట్. ఈ అఫిడవిట్లో మనకి మన అంటే మనం ఏం చేస్తున్నాం, ఎంత సంపాదిస్తున్నాం అనేది ఒకటి వస్తుంది అఫిడవిట్లో. అది కూడా పెట్టి ఇవన్నీ ఒక సెట్ లెక్కన జిరాక్స్లు తీసి అన్నీ తీసుకుపోయి అఫిడవిట్ ఒరిజినల్ పెట్టాలండి. తీసుకుపోయి మీ దగ్గరలో ఉన్న మీసేవలో ఇస్తే మీసేవ వాళ్ళు ఈ EWS సర్టిఫికేట్ అప్లై చేస్తారండి. అప్లై చేసి ఇది మనకి ఆన్లైన్ చేసి మీకైనా ఇవ్వమనండి, లేకుంటే వాళ్ళైనా పంపిస్తారు. మీరు మీకు ఇస్తే మీరు తీసుకొని పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే వారు మీ మీద ఎంక్వైరీ చేస్తారు. అంటే వీళ్ళు ఏమైనా జాబర్స్ ఉన్నారా, ఎనిమిది లక్షల లోపే వీళ్ళు ఇన్కమ్ ఉందా, వీళ్ళకి ఐదు ఎకరాల లోపే ల్యాండ్ ఉందా, లేకుంటే ఎక్కడన్నా ఇల్లు అడుగు జాగాలో ఇల్లు కానీ ఎంత ప్లేస్లో ఉంది అనేది ఎంక్వైరీ చేసి ఈ సర్టిఫికెట్ని ఓకే చేస్తారండి. ఓకే అండి, thank you. నేనైతే అందరికీ అంటే నాకు తెలిసినంత వరకు అయితే అర్థమయ్యేటట్టు అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా ఇందులో డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేదైనా వీడియో కావాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆ వీడియో చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.